భారీ వర్షాలు, వరదలతో కేరళ, హిమాచల్ ప్రదేశ్లో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. వరద బాధితుల్ని రక్షించేందుకు నిరంతరం శ్రమిస్తున్నాయి rescue teams. N D R F, S D R F, army, Indo Tibetan పోలీసులు, ఫారెస్ట్ ఆఫీసర్స్, పోలీసులు ఇలా అందరూ సహాయక చర్యల్లో పాల్గొంటారు. తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వందలాది మందిని రక్షిస్తున్నారు. వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో తుదిశ్వాసతో ఉన్న వారిని కాపాడేందుకు రెస్క్యూ టీమ్స్ నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాయి. బండరాళ్లు, నదీ ప్రవాహం, వరద, బురదలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ బలగాల గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడక్కడా కొండ చర్యలు విరిగిపడుతున్నా లెక్క చేయట్లేదు. కల్పేట ఫారెస్ట్ ఆఫీసర్ కె హ్యాషిస్ నేతృత్వంలోని రెస్క్యూ బృందం తమ ప్రాణాలకు తెగించి ఓ గిరిజన కుటుంబాన్ని రక్షించింది. ఆరుగురిని కాపాడింది. అటవీ ప్రాంతంలో లోయకు ఎదురుగా ఉన్న కొండపై ఓ గిరిజన కుటుంబం చిక్కుకుని ఉండటాన్ని కె హ్యాషిస్ బృందం గమనించింది. వారిని ఎలాగైనా కాపాడాలనే లక్ష్యంతో నాలుగున్నర గంటల పాటు శ్రమించి తాళ్ల సహాయంతో కొండపైకి చేరుకున్నారు. గుహలో చిక్కుకుని ఉన్న పనియా తెగకు చెందిన గిరిజన కుటుంబాన్ని రక్షించారు. గిరిజన జంటతో పాటు వారి నలుగురు పిల్లల్ని కాపాడారు. కొద్ది రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో వీరంతా నీరసించిపోయారు. ఇద్దరు చిన్నారులను తమ శరీరాలకు కట్టుకుని తాళ్ల సహాయంతో సురక్షితంగా కిందకు తీసుకొచ్చారు. ప్రాణాలకు తెగించి గిరిజన కుటుంబాన్ని కాపాడిన రెస్క్యూ టీమును కేరళ సీఎం విజయన్ అభినందించారు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలకు వరదలు ముంచెత్తాయి. ఆకస్మిక వరదలకు నదులు ఉగ్రరూపం దాల్చాయి. భారీ వరదలకు బ్రిడ్జీలు తెగిపడ్డాయి. రోడ్లు కొట్టుకుపోయాయి. ఎనిమిది మంది మృతి చెందారు. యాభై మూడు మంది గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం విస్తృతంగా గాలిస్తున్నాయి రెస్క్యూ టీమ్స్. సహాయక చర్యల్లో ఆర్మీ బలగాలు, N D R F teams, Indo Tibetan border police teams పాల్గొంటున్నాయి. ఉధృతంగా ప్రవహిస్తున్న నదులపై యుద్ధ ప్రాతిపదికన తాత్కాలిక వంతెనలు నిర్మిస్తున్నాయి ఆర్మీ బలగాలు.
వర్షాలు, వరదలకు కులులోని నిర్మండ్, సైంజ్, మలానా, మండీలోని పదర్, సిమ్లాలోని రాంపూర్ ప్రాంతాలు భారీగా దెబ్బతిన్నాయి. మూడు జిల్లాల్లో ఐదు చోట్ల మెరుపు వరదలతో అపార నష్టం జరిగింది. బియాస్ నది ఉగ్రరూపం దాల్చడంతో పలు ప్రాంతాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. దీంతో ఆర్మీ చకచకా తాత్కాలిక వంతెనలు నిర్మిస్తోంది. కింద పడితే కొట్టుకుపోవటం ఖాయం. అలాంటి చోట ఏమాత్రం భయపడకుండా వంతెనను నిర్మిస్తున్నారు. ఈ వంతెనపై నుంచి అవతలి ఒడ్డుకు వెళ్లి బాధితుల్ని రక్షిస్తారు జవాన్లు.